తెనాలి రామ కథలు. తెనాలి రామకృష్ణ గారి కథలు తెలివితేటలు, హాస్యం మరియు మేధస్సుతో నిండినవిగా ఉంటాయి. ఈ కథలు రాజు, మంత్రులు, సామాన్య ప్రజలు మరియు తెనాలి రామకృష్ణ మధ్య జరిగే ఆసక్తికర సంఘటనలను చూపిస్తాయి. ఈరోజు మనం మరో తెనాలి కథ గురించి వినేద్దామా? ముందుగా ShruthiLayalu ఛానల్కి అందరికీ స్వాగతం. ShruthiLayalu తెలుగు భక్తి పురాణ గాథలు, శ్లోకాలు మరియు కథల కోసం ప్రత్యేకమైన యూట్యూబ్ ఛానల్. భక్తి జ్ఞానం మరియు పురాణ సారాన్ని వినిపించే ShruthiLayalu ఛానల్ని అనుసరించి ఆధ్యాత్మిక అనుభూతిని పొందండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఇవాల్టి కథ మొదలు పెడదామా? ఇక ఇవాల్టి కథ ఇది ధిక్కారం కాదు. ఒకరోజు శ్రీకృష్ణదేవరాయలు తన ఆస్థానంలోని తెనాలి రామలింగడిపై ఒక విషయంలో విసుగు చెందాడు. ఆ కోపంతో రేపటి నుంచి నీ ముఖం నాకు చూపెట్టకపో అని ఆదేశించాడు. మౌనంగా తలాడించి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రామలింగడు. మరునాడు కృష్ణదేవరాయలు దర్బార్కు బయలుదేరుతుండగా మార్గమధ్యంలో కనబడిన అతని న్యాయాధికారి ఒకరు రాజుతో, రాజా, మీరు తెనాలి రామలింగడిని ఈరోజు దర్బారుకు రావద్దని ఆదేశించిన మీ ఆదేశాలు పాటించక అతను ఎప్పుడో దర్బారుకు హాజరయ్యాడు. అంతేకాదు, అక్కడ తన వెకిలి చేష్టలతో అందరితో అసహ్యంగా ప్రవర్తిస్తున్నాడు అని చెప్పాడు. అది విన్న రాజు ఆవేశంతో ఊగిపోతూ, నా ఆదేశాలని ధిక్కరించేందుకు రామలింగడికి ఎన్ని గుండెలు అన్నాడు. అవును రాజా, మీ ఆదేశాలు అతనికి పూచిక పుల్లతో సమానం. వంద కొరడా దెబ్బలు కూడా అతని రాజధిక్కారానికి శిక్ష కాజాలవు అని రాజు కోపాన్ని మరింత పెంచాడు ఆ అధికారి. కోపంతో చిర్రెత్తుకొచ్చిన రాజు వేగంగా దర్బార్లోకి ప్రవేశించాడు. అప్పటికే దర్బార్లో ఉన్న తెనాలి రామలింగడు తన తలపై ఒక కుండను బోర్లించుకున్నాడు. చూసేందుకు వీలుగా రెండు కళ్ళ దగ్గర రెండు రంధ్రాలున్నాయి. రామలింగడి గడుసుతనాన్ని అర్థం చేసుకున్న రాజు, ఏంటి రామలింగ ఈ వెకిలి వేషాలు? నీవు నా ఆదేశాలను ధిక్కరించావన్నాడు. దానికి రామలింగడు, లేదు మహాప్రభు, నా ముఖం మీకు చూపెట్టవద్దని మీరే కదా ఆదేశించారు. మీరు ఇప్పుడు నా ముఖాన్ని చూడగలుగుతున్నారా? లేదు కదా. అలాంటప్పుడు ఇది ధిక్కారం ఎలా అవుతుంది అని బదులిచ్చాడు. రామలింగ, నీ తెలివికి జోహార్లు. ఇంకా ఆ కుండను తొలగించి నీ స్థానంలో నీవు కూర్చుంటావా అన్నాడు మహారాజు. తెనాలి రామలింగడు తలపై నుంచి కుండను తీసివేసి తన ఆసనంలో కూర్చొని కార్యకలాపాలు మొదలుపెట్టాడు. ఇది ఇవాల్టి కథ. మీకు నచ్చిందా? నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే మాత్రం తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి కథల కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. సర్వేజన సుఖినో భవంతు. ఓం నమః శివాయ.